Proddatur నియోజక ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఇప్పటికే మీ అందరికీ తెలిసిన వ్యక్తినే, 13వ వార్డు కౌన్సిలర్గా అలాగే ప్యానల్ చైర్మన్గా నేను ఇన్ని రోజులు నా రాజకీయ జీవితం కొనసాగిస్తూ ఉన్నాను. ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీలో మన ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆమె ఆశీస్సులతో, అలాగే డిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి విజయజ్యోతి గారి ఆశీస్సులతో ఈరోజు నాకు ప్రొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పటి వరకు నేను ఒక వార్డు కౌన్సిలర్ అయినా కూడా నియోజకవర్గ స్థాయిలో ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్న సమస్యల గురించి అనేక సార్లు అనేక మాధ్యమాల్లో దాన్ని ప్రశ్నించడం జరిగింది. ఈరోజు నాకు ఇచ్చిన ఈ పదవి ఒక కిరీటంలాగా కాకుండా ఒక బాధ్యతగా స్వీకరిస్తూ ఉన్నాను. ఈరోజు రాబోయే రోజుల్లో కేవలం నా వార్డునే కాదు, ప్రొద్దుటూరు నియోజకవర్గ సమస్యలన్నిటికీ నేను ముందుండి ఆ సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు అనేక వార్డులకు సంబంధం లేకుండా నన్ను అభిమానించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, నా అని చెప్పే వాళ్ళకు నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఈరోజు నేను చేసిన ప్రతి పనిలో మీరు నన్ను సహకరిస్తూ వచ్చారు. అలాగే నేను రాబో రోజుల్లో కూడా ఏ వార్డు అయినా సరే, ఏ మండలం అయినా సరే, మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ సమస్య అయినా సరే నా దృష్టికి తీసుకొస్తే నేను తగు ఎటువంటి మార్గాలు ఉన్నాయి, దీన్ని ఎలా పరిష్కరించాలనే విధంగా నేను మీ వెంట ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నేను ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మనకు ఇంతవరకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. అందులో ఈ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ అభివృద్ధి అంతా కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది. గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో, అలాగే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఉన్నప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అవి గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, 100 పడకల గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, వెటర్నరీ కాలేజ్ కావచ్చు, పాలిటెక్నిక్ కాలేజ్ హోదా కావచ్చు, అలాగే రింగ్ రోడ్డు కావచ్చు, నూతన R&B building కావచ్చు, అలాగే నూతన మున్సిపల్ బిల్డింగ్ కావచ్చు, ఇలాగా అనేక అనేక అభివృద్ధి పనులు జరిగినాయి. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత రాష్ట్రానికి, మరీ ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి లేదు. గతంలో చూసుకున్నట్లయితే ఎవరికి వారు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అభివృద్ధి చేసుకుంటా పోవడం జరుగుతుంది. ఈరోజు ప్రధానంగా ప్రొద్దుటూరులో పారిశుద్ధ్య సమస్య ఉంది, దోమల సమస్య ఉంది, ట్రాఫిక్ సమస్య ఉంది, అలాగే అక్రమ నిర్మాణాల వల్ల రోడ్లు చిన్నవైపోయినాయి, కాలువలు చిన్నవైపోయినాయి. దీనివల్ల ట్రాఫిక్ సమస్య మరియు అలాగే పారిశుద్ధ్య సమస్య కూడా చాలా ఉంది. కానీ ఇప్పటి వరకు గత 10-15 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధి లేకుండా కేవలం వాళ్ళ ఇష్టానుసారం ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది. ప్రొద్దుటూరులో వందల కోట్లు ఖర్చు చేసినారు, కానీ ఫలితం శూన్యం. వర్షం పడితే శివాలయం సెంటర్ కానీ గాంధీ రోడ్ కానీ నీటిమయం అవుతాయి. 3 అడుగులు 4 అడుగులు నీళ్ళు వస్తున్నాయి. ఈరోజు అభివృద్ధి ఏం చేశారు? ఆర్ఎండ్బి చట్ట ప్రకారంగా ఏదైనా రోడ్ డివైడర్స్ చేస్తే అది కనీసం ఒక 40-50 ఫీట్స్ వెడల్పు ఉండాలి. కానీ ఈరోజు కేవలం 20-30 అడుగుల రోడ్లకు కూడా ఈరోజు డివైడర్లు వేసి ప్రజాధనం వృధా చేసి మరీ ఇబ్బందికరంగా తయారు చేసినారు. ఇది ఎలా ఉందంటే ఒక నరకానికి నకల్లా అయిపోయింది. ప్రొద్దుటూరు గాంధీ రోడ్డు కానీ ఇలాగే శివాలయం సెంటర్లు కానీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ సెంట్రల్ పార్కింగ్ కూడా ఇప్పటికే అనేక సార్లు మాట్లాడడం జరిగింది సెంట్రల్ పార్కింగ్ కూడా. కానీ దీని మీద ఎటువంటి చర్యలు లేవు. ఎందుకంటే నాయకులకు ఉండాలి డ్రైవ్ చేయాలని, కానీ ఇంతవరకు ఆ నాయకులు పట్టలేదు. మనం చూస్తూనే ఉన్నాం, నాయకులు నిజంగా ప్రజా సమస్యల మీద వాళ్ళు పోరాడి ప్రజా సమస్యలు పరిష్కరించాలంటే ఇన్ని రోజులు ఎందుకు పెండింగ్లో ఉంటాయి? డ్రైనేజ్ వ్యవస్థ లేదు ప్రొద్దుటూరుకు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు చేయలేరు? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు చేయలేరు? ఖచ్చితంగా చేయొచ్చు. ఏమంటే చిత్తశుద్ధి లేదు వాళ్ళకి చేయాలని చెప్పేసి. పారిశుద్ధ్యం చూస్తుంటే అధ్వానంగా ఉంది. ఎక్కడ ఎప్పటికప్పుడు నా వార్డు పరిధిలో ఇక్కడ నేను శానిటరీ ఇన్స్పెక్టర్తో కానీ అక్కడ పనిచేసే వాళ్ళ సిబ్బందితో కానీ ఎప్పటికప్పుడు మాట్లాడుతుంటే అక్కడికక్కడ క్లీన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు దోమల పరిస్థితి చూస్తే విపరీతంగా దోమలు పెరిగిపోయినాయి. దోమల ఫ్యాక్టరీ ఎక్కడ ఉందంటే అది ప్రొద్దుటూరులోనే ఉంది. ఎన్ని విధాలుగా ఇంతవరకే కౌన్సిల్ అనేక సార్లు కూడా మాట్లాడడం జరిగింది, కానీ ఎటువంటి ఇది చర్యలు తీసుకోవడం లేదు. ఉదాహరణకు ఇప్పుడు మన ప్రొద్దుటూరులో 41 వార్డులు ఉన్నాయి. 41 వార్డులకు గాను దోమల్ని నియంత్రించే మెషిన్లు ఎన్ని ఉన్నాయి? ఆ పొగ మెషిన్, ఫాగింగ్ మెషిన్స్ కేవలం ఒకటో రెండో. దౌర్భాగ్యం ఏంటంటే వందల కోట్లు ఖర్చు పెట్టామంటారు, కానీ ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి ఒక మెషిన్ రెండు మెషిన్లతో పని జరుగుతుందా? ఆ ఫాగింగ్ మిషన్ కూడా ఎట్లుంటుంది, వస్తే ఏదో సాంబ్రాణి పట్టేటో లేకుంటే అగరబత్తీలు పట్టేటో వచ్చి వాటిలలో అట్లా తూతు మంత్రంగా 5 నిమిషాలు ఆ ఫాగింగ్ చేసి వెళ్ళిపోతారు. కానీ దోమలు అయితే అలానే ఉంటాయి. దీనికి చర్యలు ఉండవా? ఏం మిషన్లు పెంచలేరా? మిషన్ ఎంత అవుతుంది? మహా అంటే 1 లక్ష రూపాయలు అవుతుంది, తీసుకోండి. 40 మిషన్లు, 50 మిషన్లు తీసుకోండి.
ఎంతైతే 50 లక్షలే కదా, వాటికి ఒకటి పెట్టండి, ప్రతిరోజు ఫాగింగ్ చేయండి, ప్రజలు ఈ రోగాల బారిన పడరు కదా. మీకు అభివృద్ధి చేయాలనే మీకు ఆ తపన లేదు, కేవలం అధికారంలో ఉండాలా, పెత్తనం చలాయించాలా. ఎన్నికల ముందు టీడీపీ వారు కానీ, అలాగే ఇప్పుడు ఉండబడిన ప్రజెంట్ ఎమ్మెల్యే గారు కానీ అనేక అభియోగాలు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద. ప్రభుత్వంలో వచ్చిన 6 నెలల తర్వాత కూడా ఏ ఒక్క అభియోగం మీదన్నా ఎంక్వైరీ వేశారా? ఏ ఒక్కటైనా వారు ప్రశ్నించినారా? లేదు. ఏమంటే కేవలం ఎలక్షన్ల ముందు వస్తారు, ఏదో నోటికి వచ్చినట్టు విమర్శించి ప్రజలను ఓట్ల యంత్రాలుగా మార్చుకున్నారు. గమనిస్తూనే ఉన్నాం కదా. అంతవల్ల చిత్తశుద్ధి నిజంగా మాజీ ఎమ్మెల్యే గారు నిజంగా అవినీతి చేసింటే ఎందుకు నిరూపించలేకపోతున్నారు ఈరోజు టీడీపీ వాళ్ళు? అంటే వాళ్ళకు పట్టవు, కేవలం ఎలక్షన్ల ముందు ఏదో ఒకటి చెప్పడం, దానికి తగ్గట్లు ఓట్లు వేయించుకోవడం, ఆ తర్వాత కామ్గా ఉండిపోవడం, ఇదేనా? అంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు అంతర్గత మీ స్నేహతన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీకు ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంది, నువ్వన్న పదవిలో ఉండాలా, నేనన్నా ఉండాలా, ఏదైనా ఎలక్షన్లప్పుడు చూసుకుందాం, తర్వాత నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తా. ఏమి ఈరోజు ఇసుక మాఫియా జరగడం లేదా? ఈరోజు బ్లాక్లో బియ్యం అమ్మడం లేదా? ఈరోజు గుట్కా ఆడడం లేదా? మట్కా చేయడం లేదా? ఏం జరగడం లేదు? ఏం బుకిల్ వాళ్ళ వ్యవహారాలు వాళ్ళు చేయట్లేదా? ఏం గ్యాంబ్లింగ్ జరగట్లేదా? కేవలం ఎలక్షన్లకు మాత్రమే ఈ పనులు అవుతాయి కానీ ఏ ఒక్కటన్నా అరికట్టారా?